ప్రపంచవ్యాప్తంగా చాలా రకాల ఆవులు, వాటి రకాల జాతులు ఉన్నాయి. కొన్ని దేశాల వాతావరణ పరిస్థితులను బట్టి కొన్ని భారీ సైజులో పెరుగుతాయి. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద ఆకారంలో ఉండే ఈ 7 ఆవు జాతుల గురించి తెలుసుకుందాం. నెంబర్ 1, మైనో యాంజో. ఫ్రాన్స్కు చెందిన ఈ ఆవు దాదాపు 1400 కిలోగ్రాములు ఉంటుంది. ఇది బలమైన శరీరాన్ని కలిగి ఉండి చాలా పాలు కూడా ఇస్తుంది. ఎలాంటి వాతావరణ పరిస్థితి అయినా తట్టుకుంటుంది. నెంబర్ 2, గ్లాండ్ క్యాటిల్. ఈ ఆవులు జర్మనీకి చెందినవి. వీటిని పాలు, వాటి మాంసం కొరకు పెంచుతారు. అవి బలమైన శరీరాన్ని కలిగి ఉండి 1200 కిలోగ్రాముల వరకు పెరుగుతాయి. ఇక వ్యవసాయంలో కూడా వీటిని ఉపయోగిస్తారు. ఇప్పుడు ఈ జాతి కాపాడటానికి ఆ దేశస్తులు పరిరక్షణ కార్యక్రమాలు చేస్తున్నారు. నెంబర్ 3, చియానినా. ఇటలీలోని టూస్కానికి చెందిన ఈ ఆవు 2 మీటర్ల వరకు ఎత్తు ఉంటుంది. దీని బరువు ఏకంగా 1700 కిలోగ్రాములు ఉంటుంది. ప్రపంచంలోనే అతి పురాతన జాతి ఆవుగా పాపులర్ అయ్యింది. వీటిని ఎక్కువగా బండ్లు కట్టడానికి, పొలాలు దున్నడానికి ఉపయోగిస్తారు. Number 4, south Devon. ఇది యూకేలోని అతిపెద్ద స్థానిక పశువుల జాతి. వీటి బరువు 2000 కిలోగ్రాములు ఉంటుంది. ఇవి చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. ఎక్కువ సమయం పని చేయగలుగుతాయి. ఇవి అన్ని వాతావరణాలకు అడ్జస్ట్ అవుతాయి. పార్థనైస్. ఫ్రాన్స్కు చెందిన ఈ ఆవులు ప్రశాంతంగా, బలంగా ఉంటాయి. వీటి బరువు 1150 కిలోగ్రాముల వరకు ఉంటాయి. ఇవి ఎప్పుడు మంచి ఆహారం కొరకు వెతుకుతుంటాయి. ఇవి భారీగా కనిపించినా చాలా సాఫ్ట్ గా ఉంటాయి. ఇప్పుడు ఉన్న వ్యవసాయంలో కూడా దీన్ని ఉపయోగిస్తున్నారు. నెంబర్ 6, జర్మన్ అంగస్. ఇవి లోకల్ జర్మనీ ఆవులు. ఇవి చాలా బలంగా ఉంటాయి. దాదాపు 1200 కిలోగ్రాముల వరకు బరువు పెరుగుతాయి. వీటి పెంపకం సులభంగా ఉంటుంది. వివిధ రకాల వాతావరణ పరిస్థితులను కూడా తట్టుకుంటాయి. నెంబర్ 7, మౌంట్ బెలియార్డ్. ఇవి ఈస్ట్ ఫ్రాన్స్ కు చెందిన ఆవులు. దీని బరువు 1200 కిలోగ్రాములు ఉంటుంది. ఇవి ఎర్రటి శరీరాలు, తెల్లటి ముఖాలు కలిగి ఉంటాయి. ఇవి ఎక్కువగా మైదానాలు, పర్వత ప్రాంతాలలో జీవిస్తాయి. వీటిని యూరోప్లో అంతటా ఎక్కువగా వ్యవసాయానికి ఉపయోగిస్తున్నారు.